ఆర్టీసీ చైర్మన్, మాజీ పార్లమెంట్ సభ్యులు మా గురుగారు కొనకళ్ళ నారాయణరావు గారికి, అలానే మాజీ మంత్రివర్యులు, మాజీ ఉపసభాపతి, శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారికి, అలానే అంగన్వాడీ రాష్ట్ర అధ్యక్షురాలు గారు సోదరి సునీత గారికి, జిల్లా అధ్యక్షురాలు సరళ గారికి, అలానే ఇటీవల నియమించినటువంటి నూతన డైరెక్టర్లకి, మార్కెట్ యార్డ్ చైర్మన్ అందరికీ కూడా ముందుగా నా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పెద్ద ఎత్తున స్త్రీ శక్తి అనే కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇందాక వచ్చిన దగ్గర నుంచి కూడా సభ చప్పగా ఉంది, ఎవరు చప్పట్లు కొట్టలేదు, అందరూ మాట్లాడుతున్నారు. కానీ ఆమె మాట్లాడిన తర్వాత అందరూ చప్పట్లు కొడతా ఆవలింతలాగా అందరూ నవ్వుతున్నారు. ఇప్పుడు సంతోషంగా ఉంది. ఇప్పుడు మీరు ముఖ్యంగా మీకోసం ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మీరు ఓట్లేసి గెలిపించుకున్నటువంటి మీ ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వంలో మీకోసం పాటుపడతా ఉందనడానికి ఈ సంవత్సరన్నర సంవత్సరన్నర కూడా కాలేదు, సంవత్సరం మూడు నెలలలో అనేక రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. మరి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్స్ మీద హామీ ఇచ్చి రాగానే కూడా పెన్షన్లు, సామాజిక పెన్షన్లు పెంచడం జరిగింది. అలానే మరి మీకు మూడు గ్యాస్ సిలిండర్లను కూడా మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలానే మరి అతి ముఖ్యమైనటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఖచ్చితంగా పెట్టారు. అది మరి రెండు రాష్ట్రాల్లో పెడితే అదే విఫలమైంది. మన రాష్ట్రంలో సూపర్ సక్సెస్ అయింది. దానికి కారణం ఈ ప్రభుత్వం ఆలోచన, మీ సహకారం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నిమిషం కూడా మహిళల గురించి, మహిళా శక్తి గురించి ఆలోచిస్తారు. ఏ ముహూర్తాన అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. ఆ రోజే చెప్పాడు, మహిళల కోసం, మహిళా అభివృద్ధి కోసం నేను ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించాను అని చెప్పి తెలుగు వారిని ప్రపంచ పటంలో నిలబెడితే, మరి ప్రపంచ పటంలో కాకుండా దేశ విదేశాల్లో విస్తరించి తెలుగు వాళ్ళ ఘనకీర్తిని వేరోళ్ళ పెంచిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. మరి అనేక పథకాల ద్వారా డ్వాక్రా మహిళల, డ్వాక్రా సంఘాల రూపశిల్పి ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు. మరి ప్రతి దాంట్లో ఏ పథకం ప్రవేశపెట్టినా కూడా మహిళల పాత్ర ఉండే విధంగా ఆయన కీర్తి, ఆయన స్వయంగా చెప్తాడు, నేను నలభై ఐదు సంవత్సరాల్లో మరి రాజకీయంగా ముఖ్యమంత్రి స్థాయికి వచ్చాను అంటే కారణం నా భార్య భువనేశ్వరి గారు అని చెప్పేసి చాలా గర్వంగా చెప్తాడు ఆయన. నాకు డబ్బులు కావాలంటే కూడా ఇప్పుడు కూడా నా భార్యనే అడుగుతానని చెప్పి చెప్తాడు. ఇవాళ ఇళ్లలో పరిస్థితి కూడా ఇవాళ ఆ పరిస్థితి రావాలి, మార్పు రావాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నాడు. మరి మన గతంలో ఎన్టీ రామారావు గారు వచ్చిన దగ్గర నుంచి ఈ మహిళలు అనేది మహిళా విప్లవం మొదలైంది. చంద్రబాబు నాయుడు గారి పథకాలతో తారాస్థాయికి చేరింది. మరి గతంలో మీరు ఎప్పుడు కూడా ఈ విధంగా వచ్చి నియోజకవర్గ కేంద్రాలకు, జిల్లా కేంద్రాలకు వచ్చి ఈ విధంగా మీటింగులు పెట్టుకోవటం కానీ, ఈ విధంగా ప్రయాణాలు చేయటం కానీ, ఈ విధంగా మీ పిల్లలు ఆడపిల్లల్ని మీరు పక్క ఊరుకు పంపాలంటే ఒక్కదాన్ని పంపొద్దు, ఎవరో ఒకరు తోడించి ఒక అన్నో తమ్ముడో తోడించి పంపుతారు. అటువంటిది ఇవాళ మీ పిల్లలు ఆడపిల్లలు ఎక్కడికి వెళ్తా ఉన్నారు? అమెరికా వెళ్లి చదువుకొని మీకు డబ్బులు పంపిస్తా ఉన్నారు. ఇవాళ కాలేజీలో ఇంజనీరింగ్ సీటు చదివించి మీరు అమెరికా పంపిస్తా ఉన్నారు ఎటువంటి భయం లేకుండా. అంతటి సాంకేతిక విప్లవానికి కారణం నారా చంద్రబాబునాయుడు గారి ముందు చూపు, ఆయన ఆలోచన అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబునాయుడు గారి ఆలోచనలు ఇప్పటికిప్పుడు మీకు కనపడవు. ఆయన మరి ఇరవై సంవత్సరాల క్రితం వేసింది. ఇవాళ హైదరాబాద్ ఎలా ఉందో, ఇవాళ హైదరాబాద్ బ్రతుకుతుంది అంటే, హైదరాబాద్ అభివృద్ధి చెందుతుంది అంటే పూర్తిగా ఇవాళ చంద్రబాబునాయుడు గారు సాధించినటువంటి అభివృద్ధిని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరంతా కూడా ఈ సూపర్ సిక్స్ కానివ్వండి, ఈ పథకాలు చెప్పినవి చెప్పనివి, మేము చెప్పని పథకాల్లో సన్న బియ్యం, మరి సన్న బియ్యం ఇస్తామన్నటువంటి సన్యాసులందరినీ కూడా దించారు మీరు. మేము ఎప్పుడు కూడా ఎన్నికల్లో హామీ ఇవ్వాల. ఇవాళ ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో కానివ్వండి, ప్రభుత్వ స్కూళ్ళల్లో కానివ్వండి, సన్న బియ్యంతో పిల్లలకి ఆరోగ్యకరమైనటువంటి భోజనం పెట్టి వాళ్ళు చక్కని వాతావరణంలో చదువుకునే పరిస్థితి కల్పించింది ఈ కూటమి ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటా పోతే అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఇవాళ అవనిగడ్డకి డిఎస్సికి పెట్టింది పేరు. మరి గతంలో పెద్దలు బుద్ధప్రసాద్ గారు నేను ఇవాళ అక్కడికి వెళ్ళటం జరిగింది. డిఎస్సి కోచింగ్ సెంటర్ కి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికల్లో అది ఓట్లాడటానికి పోయినప్పుడు వాళ్ళు చెప్పారు, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందండి అంటే, నోటిఫికేషన్ వచ్చిందమ్మా, ఎన్నికల నెల ఆగిపోయిందని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఇవాళ అన్నమాట ప్రకారం పదహారు వేల డిఎస్సి పోస్టులు రాగానే పూర్తి చేసినటువంటి ఘనత ఈ ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నా. మరి ఆ రోజు మాట్లాడమంటే ఒక్కొక్క పిల్లలు మాట్లాడారు, కళ్ళ నీళ్లు వచ్చి, ఏమండి మేము ఇక్కడ సంవత్సరం రెండు సంవత్సరాలు బట్టి డిఎస్సి కోచింగ్ తీసుకుంటా ఉన్నాం, మా ఇంటి దగ్గర నుంచి తల్లిదండ్రులు పంపిన డబ్బు అయిపోయింది, మాకు వాళ్ళు పంపే శక్తి కూడా లేదు, మేమేదో ఉద్యోగం వచ్చి వాళ్ళకి ఇద్దాం అనుకుంటా ఉన్నారు, వాళ్ళు మేము గట్టిగా అడిగితే అప్పో సొప్పో తీసుకొచ్చే పరిస్థితి లేదంటే చెవి దిద్దులో కమ్మలో తాకట్టు పెట్టి మాకు డబ్బులు పంపిస్తా ఉన్నారు. ఇవాళ వాళ్ళకి బాధ లేకుండా మేము ఉదయం వారంలో రెండు రోజులు సిమెంట్ పనికి పోతున్నాం, ఇటుకలు మోసి ఫీజులు కట్టి చదువుకుంటున్నాం. ఇవాళ మా అందరికీ ఇరవై పాతిక వేల రూపాయలు చేసే ఉద్యోగం వచ్చింది, డిఎస్సి ఉద్యోగం. చంద్రబాబునాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, లోకేష్ గారికి మేము రుణపడి ఉన్నామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారంటే ఈ ప్రభుత్వం రాగానే డిఎస్సి చేసింది. మరి నలభై సంవత్సరాల రాష్ట్ర చరిత్రలో ఒక్క డిఎస్సి కూడా, ఒక్క టీచర్ పోస్ట్ కూడా వేయకుండా దిగిపోయిన ఏకైక చరిత్రహీనుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పటికే మొదటి సంవత్సరంలోనే పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చాం. మళ్ళా గ్రూప్ వన్, గ్రూప్ టూ, ఆ మహిళా కానిస్టేబుల్, ఎక్సైజ్ కానిస్టేబుల్, అనేక రకమైనటువంటి ఉద్యోగాలు వస్తా ఉన్నాయి. కాబట్టి మీ పిల్లలందరినీ చదివించండి. ఎటువంటి కష్టం లేకుండా కూడా త్వరలో ఫ్రీ కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దాని గురించి కూడా లోకేష్ గారితో చర్చిస్తే ప్రతి జిల్లా కేంద్రంలో గ్రూప్ వన్, గ్రూప్ టూకి ఉచిత ఉచిత శిక్షణ సెంటర్లు పెట్టిస్తామని కూడా చెప్పారు. కాబట్టి పంపించి మీ ఉద్యోగాలు మీరు సంపాదించి మీ కుటుంబాలను నిలబెట్టుకునే విధంగా ఈ కూటమి ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. మరి మీరు కూడా అదే విధంగా మీకు మేలు చేసిన ప్రభుత్వాన్ని మర్చిపోకుండా అవకాశం అవసరం వచ్చినప్పుడల్లా మీరు సహాయ సహకార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మీద మీ ప్రేమ గత ఎన్నికల్లో ఏ విధంగా చూపించారో రాబోయే ఎన్నికల్లో కూడా అదే విధంగా చూపిస్తే మేము మరింత ఉత్సాహంతో మీకోసం కష్టపడతామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉండి ఈ అవకాశం ఇచ్చినటువంటి త్రిమూర్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. జై చంద్రబాబు.